ఉండరా రే, నువ్వు జుత్తొద్దనని చీర లాగేస్తుంది. నువ్వు బో తిన్నావు కదా, ఆమ్ చేసావు కదా, ఆమ్ ఆగు వస్తాను. ఇదిగోండి, నిజంగా ఇలాంటి కాయలు ఎక్కువ కోసుకోవాలనిపిస్తుంది నాకైతే మటుకు. మొక్కకైతే ఎండ అది తగలాలి కానీ వీటికైతే ఎండ తగలాల్సిన అవసరం ఏమీ లేదు. ఇదిగోండి, లెమన్ కూడా మంచిగా అయ్యింది. ఓకే, చక్కగా పరువుకు వచ్చేసింది అనమాట బొత్తాయి. చూస్తున్నారా ఫ్రూట్స్ అండి, మన గార్డెన్లో ఫ్రూట్స్ అన్నమాట ఇవి. సో అయితే ఈ మధ్య నేనైతే అలా కడుతున్నాను. అలా కట్టినందుకు మంచిగా నాకు జంబో Water apples అయితే మంచిగా వచ్చేయండి. ఎంత బాగుంది కదా. ఏం కావాలి నీకు? బొత్తాయి పండు కావాలా? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ach gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, నేను చెప్పనండి, మీరు వచ్చేయండి వీడియోలోకి. ఆగు లతిక, జుట్టు పీకేస్తుంది. ఆగు లతిక, లతిక జుట్టు, జుట్టుతో ఏం పని నీకు? నీకు జుట్టుతో ఏం పని? సో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఏం చేస్తాననేది మీకు కూడా తెలియదు కదండి, చేతిలో ఏం తెచ్చుకోలేదు. ఉండరా రే, నువ్వు జుట్టు వద్దనని చీర లాగేస్తుంది. నువ్వు బో తిన్నావు కదా, ఆమ్ చేసావు కదా, ఆమ్ ఆగు వస్తాను. సో రండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళి ఏం చేస్తాననేది చూడండి, సస్పెన్స్ అనమాట ఈరోజు మీకు. అయితే ప్రస్తుతానికి నేను కింద గార్డెన్లో ఉన్నాను అనమాట. మీకు మరీ ఊరించాను కానీ ఈరోజైతే నేను harvest చేద్దామని డిసైడ్ అయ్యాను. ఏంటనేది అనుకుంటున్నారా? రండి మరి చూపిస్తాను. అయితే చెట్టుకైతే రాలిపోతున్నాయండి కాయలు అయితే. సరే కదా అని చెప్పి మా ధనుష్ అయితే ఎక్కాడనమాట, కాయలు కోసుకుందాం అని చెప్పి. ఈ కాయలకి చాలా మెడిసినల్ వాల్యూస్ అయితే ఉన్నాయి. షుగర్ పేషెంట్స్ ఎక్కువ వాడతారనమాట. గింజలు ఎండబెట్టుకొని తింటా ఉంటారు. అయితే మన ఇంటి ముందేనండి ఈ చెట్టు. చిన్న చిన్న కాయలు అయితే చాలా ఉన్నాయి, పండిన కాయలు అయితే కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట. అయితే కోసుకొని తినాలనిపించింది మా ధనుష్ అన్న నేను కోస్తానని. ఈరోజు మన harvest ఇంకో 2 రకాల ఫ్రూట్స్ కూడా చూపిస్తాను, ఓకేనా? వచ్చే నాన్న ఇక్కడ కూడా కిందకు చూపిస్తానండి, కిందకు వేలాడుతుంది అనమాట పిందులు అయితే. రెండు చూపిస్తాను. ఇది మా లతిక అండి, లలిత బేబీ అన్నమాట. ఎంత పెద్దదైనా చూసారు కదా, మొన్న డెలివరీ అయిన చూపించాను కదా మీకు. ఓకే ఓకే. లలిత అయితే ప్యూర్ వైట్ ఉంటుంది, మా లతిక వచ్చేటప్పటికి కొంచెం బ్రౌన్ షేడ్లో వచ్చింది. వదిలితే మటుకు పిల్లల కంటే ఫాస్ట్గా పరిగెడుతుంది పిల్ల కదమ్మా లతిక. ఇప్పుడు నీకు చీరెందుకు, చీరెందుకు, చీరెందుకు? అలాగే అలాగే ఆమ్ చేస్తావు కదా, ఆమ్ చేస్తావు కదా నువ్వు, ఆమ్ చేస్తావు కదా బుజ్జి తల్లి.
బాయ్, వీడియో చేయాలి, నీతో ఆడుకుంటే అవ్వదు. సో రండి, మనం అక్కడ ధనుష్ అయితే కోస్తున్నాడు, చూపిస్తాను. అదే చిన్న చిన్న కాయలు కూడా చూపిస్తాను కదా, ఒకసారి రండి. ఇది జబ్బండి, ఆవులకి కోసుకొచ్చారనమాట. చూస్తారా ఎన్ని కాయలు ఉన్నాయో, నేరేడు పళ్ళు అనమాట. కిందకి వేలాడుతున్నాయి, మనం ఇలా చెయ్యి పెడితే ఇక్కడ అందుతున్నాయి, చూస్తారా? ఇదిగోండి ఇవన్నీ కాయలే. ఇవన్నీ పండితే భలే ఉంటాయి కదా చూడ్డానికి. అలాగే ఇక్కడ కూడా చూస్తున్నారు కదా కాయలు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం తెంపుకుందాం, ఓకేనా? చూస్తున్నారా పండిన కాయలు అయితే ఇలా ఉన్నాయన్నమాట, భలే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కోసుకొని తిందాము. పిల్లలు వచ్చేటప్పటికే కోసి పెట్టేస్తాను, వాళ్ళు చాలా ఆనందపడిపోతారు. ఏదన్నా మన చెట్టు కాయలు అంటే అదొక మజా కదండి. భలే ఉన్నాయి గుత్తులు గుత్తులుగా. ఇవన్నీ పండితే భలే ఉంటుంది చూడడానికి, కానీ పండడానికి ఇంకా టైం అయితే పడుతుంది మనకి. మా దీపు అండి గౌరీని కడుతున్నాడు. అయితే మీకు ఎప్పటి నుంచో ఊరిస్తున్నాను కదండి ఒక ఫ్రూట్ అయితే, అవేమనుకుంటున్నారా? జంబో Water apples అన్నమాట. మొన్న ఆవులు తినేసాను కదా, మొత్తం ఇదంతా జబరగా గుబురుగా ఉండేది, అంతా కూడా పీక్ పాకం కట్టేయి. ఇక్కడ ఒక 6 కాయలు, ఇక్కడ ఒక 6 కాయలు, అలాగే ఇక్కడ ఇక్కడ కూడా ఉండేవన్నమాట. ఈ మీదవన్నీ తినేసేయి. మనకు మిగిలినవి ఎన్ని కాయలు అనుకుంటున్నారా? ఇదిగోండి ఈ ప్యాకెట్, ఇదిగోండి ఈ బ్యాగ్స్ కూడా ఇక్కడే పడిసి ఉన్నాయి, చూస్తున్నారా? మీకు కనిపిస్తున్నాయా? ఈ పక్కని ఆ పక్కని కూడా. సో ఇవి ఎలా అయినాయి ఏంటనేది చూద్దాము. జంబో Water apples, okay. ఇదిగోండి కింద బరువుకి వేలాడిపోతున్నాయి అన్నమాట. ఎంత పెద్ద వాటర్ యాపిల్స్ కనిపిస్తున్నాయా మీకు? భలే ఉంది కదా, ఎంత బాగున్నదో. ఈ కలర్ కూడా సమ్వాట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు ఇది మనం harvest చేసేసుకుందాం. అయ్యో ఒకటి పడిపోయింది, ఏం పర్లే, ఇప్పుడే కదా పడింది. ఎంత బాగున్నాయో చూస్తున్నారా, భలే ఉన్నాయి కదా. నిజంగా ఇలాంటి కాయలు ఎక్కువ కోసుకోవాలనిపిస్తుంది నాకైతే మటుకు. కానీ ప్రస్తుతానికి బ్యాడ్ లక్, ఇంకా మరేం చెప్పలేము. ఆవులే కదా తిన్నాయి, అది కూడా మన ఆవులే తిన్నాయి కదండి, మనం ఎవరిని ఏం అనలేము. నాకు నేను తిట్టుకోవడం తప్ప ఎవరిని ఏం అనలేము. అందులోనే మేమైతే ఆవుల్ని చాలా ప్రేమగా చూస్తాం కాబట్టి చాలాసార్లు తినేస్తాయండి గార్డెన్లోకి వచ్చి. ఎందుకంటే గార్డెన్లోకి వెళ్ళడానికి వే కూడా ఓపెన్గా ఉంటుంది, అదంతా క్లోజ్డ్ కాదనమాట. అందుకే కాలేజ్ నుంచి వచ్చినప్పుడు ఎవరైనా వస్తూ ఉంటారు కదా, మొగ్గలు ఇంకా వెజిటబుల్స్ అన్నీ తెంపేసుకుంటారు, ఎవరిని ఏం అనలేము అనమాట. సో మొత్తానికి ఇవి నా సొంతం.
పచ్చడి పచ్చడి అయ్యింది. సో మొత్తానికి నా దిష్టే తగిలినట్టుంది. మొత్తం కాయలన్నీ కింద నేలపాలు అయినాయి. ఏం పర్లేదు, కడుక్కొని తిందాము. సో ప్రస్తుతానికి ఇవైతే కోసుకున్నాం. ఇంకొక ఫ్రూట్ ఉంది, చూపిస్తానండి. సో ఇక్కడ మనకి ఒక లెమన్ కూడా ఉందండి. ఈ లెమన్ కూడా కట్టే ఉంచాను. ఇది కూడా చూద్దాం ఎలా వచ్చింది అనేది. ఎందుకంటే చిన్న కాయ ఉండేటప్పుడే నేను ఇలా కట్టేస్తున్నాను అనమాట. అవి పడిపోకుండా ఉంటాయి, ఒకవేళ పడిపోయినా అందులోనే ఉంటాయి. ఒక్కకైతే ఎండ అది తగలాలి, కానీ వీటికైతే ఎండ తగలాల్సిన అవసరం ఏమీ లేదు కాయకి. సో అవి బాగానే ఉంటాయి. ఇదిగోండి లెమన్ కూడా మంచిగా అయ్యింది. ఓకే, బాగుంది కదా. ఈ కవర్స్ ఉంచుతానండి, ఎందుకంటే మళ్ళీ చిన్న చిన్న కాయలు చూపిస్తానండి ఒకసారి. ఇదిగోండి చిన్న చిన్న కాయలు అయితే మళ్ళీ మనకు రెడీ అయినాయి. ఇప్పుడు వీడియో అయిన తర్వాత వీటికి కూడా మళ్ళీ కట్టేస్తాను. ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకటే ఒకటి బత్తాయి అండి రెడీ అయింది. మొన్న 6 ఉండాలన్నమాట. మన పిల్లలు gardening వచ్చేటప్పుడు ఊరుకుంటారా చెప్పండి? ఇలాంటివి ఏమన్నా చూస్తే మటుకు అస్సలు ఊరుకోరు కదా. ఇదిగోండి చక్కగా పరువుకు వచ్చేసింది అనమాట బత్తాయి. సో ఇది కూడా మనం harvest చేసేసుకుందాం. సో చెట్టు అంతా ఎంత ఉందో చూసారా. కాయలు అయితే 8 కాయలు వచ్చినాయి ఈసారి. కానీ సో చూసారా మన పిల్లలు అయితే తినేసారు. చెట్టు అంతా ఉంటే మీకు చూపెడదామని నేను ఎంతో ఆశపడ్డాను చెట్టు నిండా కాయలు ఉండేటప్పుడు, కానీ ఆశ నిరాశ అయిపోయింది అనమాట. ఇప్పుడు నా దిష్టి నాకే తగిలి కాయలన్నీ పడిపోయినట్టు ఇది కూడా అలానే అయింది. ఇంకా మనం నేరేడు పళ్ళ దగ్గరికి వెళ్దాం రండి. ఆరమ్మ ఆరమ్మ స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చింది, నాతో పాటు ఆడుకుంటుంది మా దీపుతోని. <laughs> స్మైల్ ఆరమ్మ స్మైల్. harvest చేసాను. వాటర్ యాపిల్ తింటావా అన్న? వాటర్ యాపిల్ తింటావా? అయితే ఈరోజు harvest లోని చూడండి నేను ఏం కోసానో చూస్తున్నారా? ఫ్రూట్స్ అండి, మన గార్డెన్లో ఫ్రూట్స్ అన్నమాట. ఇవి వెరైటీ వెరైటీగా ఉన్నాయి కదా. అయితే 1 2 3 4 రకాల ఫ్రూట్స్ అయితే కోసాను. నిమ్మకాయ మటుకు భలే వచ్చిందండి, చాలా మంచి కలర్లో పండింది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా పళ్ళు మొక్కలు పెంచుకునేటప్పుడు పూత దశ నుంచి పిండి కడుతుంది కదండి, పిండి వచ్చిన తర్వాత ఇలా కవర్ కట్టుకుంటే ఆ ఫ్రూట్స్ కూడా నీట్గా ఉంటాయండి. ఎటువంటి ఫ్లైస్ ఏమీ వాలవు అనమాట. మనకు కూడా తినడానికి చాలా బాగుంటాయి. లేదంటే ఏదో పురుగు కుట్టేయడం ఏదో ఒకటి అవుతుంది. ఈ మధ్య నేనైతే అలా కట్టేస్తున్నాను. నాకైతే అలాగా సప్తగిరి నర్సరీ అని చెప్పారండి, అలా కట్టేసుకుంటే మంచిదమ్మా, ఫ్రూట్ ఎటు పాడవదు, చక్కగా ఉంటాయని చెప్పి. సో అయితే ఈ మధ్య నేనైతే అలా కడుతున్నాను. అలా కట్టినందుకు మంచిగా నాకు జంబో Water apples అయితే మంచిగా వచ్చేయండి. ఎంత బాగుంది కదా, ఎంత పెద్ద ఫ్రూట్ అయ్యిందో ఇది చూస్తా ఉంటే. దాని పేరే జంబో వాటర్ యాపిల్ అనమాట. అయితే ఈ కలర్ కూడా చూసారా, డిఫరెంట్ కలర్ ఇది. వైట్ కాదు, అలాగని రెడ్ కాదు, అలాగని గ్రీన్ కాదు, పింకిష్ షేడ్ లో వాటర్ యాపిల్స్ అనమాట. భలే ఉన్నాయి కదా ఇవి చూస్తా ఉంటే. harvest చూసారు కదండి, చాలా కష్టపడి అయితే నేరేడు పళ్ళు తెంపాను అనమాట. ఈ రోజు ఎలాగైనా తినాలని అందరూ ఫిక్స్ అయ్యాము. ఇంకా ఉన్నాయి, ఇంకా పిల్లలు అయితే కోస్తున్నారు, పైకి ఎక్కారనమాట. అదైతే మా ధనుష్ అయితే పీవీసీ పైపు హోల్ ఉంటది కదండి, ఆ హోల్ నుంచి చెట్టు మీద ఎక్కిన వాళ్ళు ఆ కాయలు దాంట్లో నుంచి డ్రాప్ చేస్తే ఒక్కొక్కటి నా దగ్గరకు వస్తున్నాయి అనమాట. ఇవి పిల్లలు అన్నీ కూడా వెట్లాచారి సెట్టింగ్లు అండి, భలే కోసారు ఈరోజు అయితే. సో ఈ రోజు harvest అయితే సూపర్ అండి. ఇంకా ఎక్కువ ఉంటే బాగున్ను.
ఏడుస్తుంది.
ఏడుస్తుందా ఆరా పాప? అందా అస్సలు ఉండదు ఈ పిల్ల ఎక్కడని. అయితే ఇప్పుడు నేను harvest చేసిన ఫ్రూట్స్ ఏంటా అని చూడడానికి అండి, దానికోసం వచ్చిందనమాట బేబీ. సో harvest అయితే ఇదండి, చూసి మీరు చక్కగా ఎంజాయ్ చేసి ఉంటారు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట. మన చెట్టు కాయలు కోసుకొని తింటే నిజంగా ఆ మజా అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఏం కావాలి నీకు? బత్తాయి పండు కావాలా ఆరమ్మ? సో అయితే మా ఆరమ్మ కూడా ఫ్రూట్స్ కోసం వచ్చిందండి. బత్తాయి పండు మీద ఉంది దానికి, దాంతోనే ఆడుతుంది అనమాట. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. కావాలా తీసుకో. మరి ఉంటానండి. ఇంకా సమస్తలోక సుఖినో భవంతు.